kuchu ఎవరు వచ్చిర్రు మన ఇంటికి? అక్క వచ్చింది కదా, అన్నకు సర్ప్రైజ్ ఇద్దాము. అన్న స్కూల్కి పోయిండు కదా, ఇప్పుడే వచ్చింది దొంగ, నువ్వు కూడా దొంగ ఉన్నావు. అక్క చాక్లెట్ తెచ్చింది, అక్క వచ్చిందని అన్నకు తెలియదు. అన్నకు సర్ప్రైజ్ ఇద్దాం సరేనా? ఆగు, నేను పిలుచుకొస్తా అన్నని. హాయ్ అన్, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది ఈరోజు, నీకు సర్ప్రైజ్ ఉంది. దా దా దిగు, చూపిస్తా. దా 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 దా, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, దా చూపిస్తుందా. అట్రా ఆ రూమ్లో పో, బెడ్రూమ్లో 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 ఎవరు వచ్చి?
సర్ప్రైజ్.
అక్క గంశక్క వచ్చింది. అగ్గో
వాడు పొద్దునే ఉన్నాడు కదా, నేను మార్నింగ్.
అమ్మ చాక్లెట్ నీకోసమే తెచ్చింది అక్క చాక్లెట్.
హాయ్.
చెల్లి చేతిలోకి వెళ్ళి ఎందుకు రా గుంజుకున్నావు అట్లా? చెల్లి ఏడుసుడు స్టార్ట్.